అమ్మవారు రేణుక ఎల్లమ్మ అటువంటి పంచాంగ వల్ల ఎడంతాల మాది మీద ఏనాడు ఉన్నదో ఆ తండ్రి లోకాల శంకరుడు ఏడుగురు ముళ్ళ ఎంబడి పెట్టుకొని ఎప్పుడు వస్తున్నాడో ముళ్ళ కళ్ళ చూసింది. అయ్యయ్యో నా తండ్రికి ఏమన్నా తెలివి ఉన్నదా? తెలివి తక్కువడా? ఒక ఆడదానికి ఏడుగురు మొగళ్ళంటే లోకం నమ్మిపోరా? నేను ఏమి చెయ్యాలి అని నేను అన్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. ఆ రోజు నా మేనబావలు వచ్చినప్పుడు నా యొక్క దాసి పూలవాది అటువంటి ఉపాయం చెప్పింది. ఆ యొక్క కళ్యాణం జరగకుండా చేసింది. అదే మళ్ళా దాసి పూలవతి తెలుసుకుంటున్నా అని అడవిల్ల రేణుకా రేణుకో, అడవిల్ల రేణుకా రేణుకా, ఏమి ఎత్త ఉన్నది రా రేణుకో. అమ్మా దాసి
ఓ ఓ ఓ ఓ అంటానవ్వా,
ఏం చేస్తున్నవే?
నేనేం చేసి పాడైతన్నా దొరసాని? నేనేం చేసి పాడైతన్నా? పోయిన ఉడుకుడుకు బూడి తీసి మంది కొంపల మీద వారం వస్తున్నా.
మంది గొప్పలేమన్నా
పోసుకుంటుంది కొంప మీద పోసుకొని కొంప కాలుతుంది కూలుతుంది. ఈ మంది కొంపలు ఏమన్నాయా?
మంది కొంపలు కాలన్నానే పోయేవాటి ఆ దొరసాని
ఎందుకో?
ఎందుక?
నా కొంప మీద పోసుకుందాం అనుకున్నా.
ఏమైంది మరి?
ఇవరకు ఎవరి మొదలారో ఎవరితో తెలిసి
ఎందుకు వేసినావా?
నాదేడు కమల గుడిసె గుడిసె మీద చెప్పేస్తే ఒడిసె ఎండకు గలగల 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 ఉల్లారింద్ర నా తాటి కమల గుడిసె. ఎవడో బాగా లాగినట్టున్నారా? ఇక బీడంటూ పెట్టుకున్నాడో సుట్టంటూ పెట్టుకున్నాడో అగ్గిపుల్లకి కింద అటు వారేసినట్టున్నారా? అది పాడుగా రౌలుకుంటా రౌలుకుంటా చేద్దాము నా గుడిసె కగ్గిదండి.
నీ గుడిసె కాలింది.
అన్నారు గుర్రు అన్నారు. ఇక తాటి కమ్మల కూర్చొని ఆగుతా కోరనా ఆగదా? ఇక కాలింది కూలింది. ఇక అగ్ని ఏమంతా ఇంత తట్టగడ్డ పార పట్టుకొని కరువు పని ముసలు బచ్చి కట్టిండ్రా.
ముసలి బ్యాచ్.
ఎవరెవరు ముసలి బాధ్యత అంటే?
ఇక ముసలి బచ్చి అంటే ఇవాళ జోరుగా ముసలి బచ్చి అంటే ఎలానవ్వా, అయ్యగానవ్వా, శశిగానవ్వా, ఒసిగానవ్వా, అల్లాలోనవ్వా, రోడోనవ్వా, ఇక రోడోనవ్వా, ఇక కసరా వేసావా.
టీవీ నడుస్తుంది.
ఎవరు అంటే ఇయో సియో ఇక కసరా వేసావా ఇయో ఆ ఇటు బాచికి ఇక అటు బాచికి వదలాల్సిన వశం ఆ ముసలి.
ఏ బ్యాచ్కి
ఇక ముసలోళ్ళని పెట్టాలి. ఇక వెనకట డబ్బా కొని ఉండే దొరసాని.
అయ్యో డబ్బులు ఎలా పెట్టినావా మరి?
ఇక బుడ్డి కట్టుకొని గంట
కాయన కలిసేసిన.
వైఫై కనెక్షన్ పెట్టుకున్నా.
ఫోన్ నువ్వు కూర్చోవాలి.
వైఫై కనెక్షన్ పెట్టుకున్నా. ఇక బిడ్డ అని కూర్చోగా నాకు అక్కడ
డబ్బకు
ఇక అక్కడ కాళ్ళు ఏమిరా వచ్చి నా గుడిసో నా తడుకో నా గుడిసో నా తడుకో మంది నా సంవత్సరం కోళ్ళ నచ్చి నిన్ను దమ్మేది కాదే గుడిసో అనుకుంటూ. ఇక కాలిపోయిన గుడిసె లేచేస్తుందా రానా?
రాదు రాదు.
ఇక వచ్చే దొంగ కాలం వాళ్ళన్న రానిస్తారా? ఎవరు రాని అనుకోని ఆ పైస ఈ పైస చేసుకొని
అర్థమైతలేదా? మీరు గడ్డు కూర్చుంటే అర్థం కాదు, ఇటు ముందరికి వస్తుంది. బేసు బేస్ ఎక్కువ వస్తుందా?
బేస్ మొత్తానికే లేదు. సరే
బేస్ బాగా అయిందా?
చూడాలి చూడు.
రేస్ అవుతుంది, రేస్ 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 అవుతుంది. ఓకేనా? ఇక అవ్వా ఇక ఇట్లయితే బరావు కాదా అని పోయి ఉడుకుడుకు పొడి తీసి మంది కొంపల మీద వార వస్తే వాళ్ళు నాలుగు కొంపలు కాలితే వాళ్ళు నలుగురు నేను ఒకదాన్ని పోయి మండల ఆఫీసుల ధర్నా చేస్తే గవర్నమెంట్ కోటాలు ఇస్తుందా అని
పోతే కాల్తే పోయి చేతే చేతే ఇస్తారని ఇస్తారని
మంది కొంపలు కాలబెడతన్న దొరసాని గారు.
ఓహో, నీ సాయితకు నలుగురు ఇల్లు కాలబెట్టను అన్నట్టు.
అవును బాబు,
అవతలాడకొకైనా పెళ్ళం చచ్చిపోయినాడు, నువ్వు దాసినా
నీ కొడుకని ఎలా కొడుకు చిన్న మరి మంచి చేతులు పెడతావు సాగు గారకు.
నీ అవ్వ నేను చిన్న బాబా దెబ్బలేదు నీ అవ్వ.
అంత ఆపదే వస్తాను నా కాన్పు అబ్బో నా కాన్పుడే పని
బిడ్డ ఎందుకు పిలిచింది అంటున్నావా?
ఎందుకు
ఆమె గట్ల వస్తాడు నా తండ్రి లోకాల శంకరుడు. ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, పెళ్లి చేసుకుంటానంటే ఏడుగురు మునులు ఎంబడి పెట్టుకొని వస్తాడు. నా బిడ్డ పూలవాతి ఒక్కరిని చేసుకుంటే ఒకళ్ళ కోపం ఉంటది బిడ్డ, మరి ఒకళ్ళ పెళ్లి చేసుకుంటే ఒకళ్ళ కోపం ఉంటది. అవో నేను ఏమి చెయ్యాలే నాకట్ల బిడ్డ.
అమ్మా రేణుక ఎల్లమ్మ, నీ కన్న తండ్రి మంచి తెలివిమంతుడు, జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు.
దాసి అవును
ఆనాడు అటువంటి నీ మేనబావల ముగ్గురు తీసుకొచ్చింది.
తీసుకొచ్చిండు.
ఆనాడు నా బిడ్డ ముగ్గురు అయితే సరిపోరాని ఇవాళ ఏడుగురు తీసుకొస్తాను.
ఏ వాళ్ళ
ఎందుకు అంటే ఓలు లేస్తే ఊడతారు, వాళ్ళు చల్లుతారు, వాళ్ళు ముగ్గెత్తారు, వాళ్ళు బట్టలు పిండుతారు, వాళ్ళు అన్నం కూర వండుతారు, ఓలేమో తాళం పోతారు అని ఒకటి మంచిగా ఏడుగురిని తీసుకొస్తాడు మీ తల్లి మంచోడు.
అయితే ఏడుగురు తీసుకొస్తాడంటే నా బిడ్డకు ఏడుగురు ఏడు పనులు చేస్తారని తీసుకొస్తాను.
అవు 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 అవు.
ఈ లోకం ఏమనుకుంటారే, ఒక ఆడదానికి ఏడుగురు మొగళ్ళంటే లోకం నవ్విపోదా? మరి ఏం చెయ్యాల బిడ్డ?
ఆగవో తల్లి ఎల్లవ్వా, ఆగో గట్ల రాగో గిట్ల నేను చెప్తానే ఎల్లవ్వా. ఇవాళ నాకు 99 సంబంధాలు ఎత్తగొట్టినా ఇక తింటే నేను ఫస్ట్ ఇక ఒక్కటైతే బుక్కు మూసుకుంటా.
ఫస్ట్ ఎంత కొట్టినానికి
సెంచర్ అవుతుందా?
ఆగో అలనాడు నీ మేన బావలకు పెట్టిన గరడటమ్మా పంజం పెట్టువా గడ్డాలు మీసాలు ఉన్న మునులకు. ఆగో అటువంటి వాళ్ళు గెలవోరు గాన్య కింద పడతారు. ఆగో ఎంతైనా కానీ ఈ పెళ్లి చిట్టిపోతదే రేణుకా ఎల్లమ్మో గానేం గెలవరు.
నా బిడ్డ, నా బిడ్డ, ఎంత మంచి మాట చెప్పిన బిడ్డ, ఎంత మంచి మాట చెప్పినవే. సరే మంచిది అనుకున్నది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. ఆమె తండ్రి అడిగి ఎప్పుడు వచ్చిందో ఓ నాయన లోకాల శంకర, ఆ రోజు నా ముగ్గురు మేనబావలు వస్తే అటువంటి పంటు పందెం పెట్టిన నేను, నువ్వు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు ముల తీసుకొని వస్తున్నావు కాబట్టి ఈ ఏడుగురు ముళ్ళు అదే గడ్డ స్తంభం ఎక్కాలి, ఆమె చాగంట కొట్టాలి, చాగంట ఆగక ముందు కింద పడదుకాలి, 60 ముళ్ళ బాగా చుట్టాలి, 30 ముళ్ళ తోది కట్టాలి, ఊరూరికి జయరేఖలు పంపాలి, శివసత్తులు ఉషో ఉషోని శివం దూరాలి. గడవంటి పిలాగాన్ని ఓ నాయనో, నేను గడవంటి పిలాగాన్ని ఓ నాయనా, నేను పెళ్లి చేసుకుంటా ఓ నాయనా,
నేను పెళ్లి చేసుకుంటావో నాయనా,
బాబు నేను పెళ్లి చేసుకుంటా ఓ నాయనా,
నేను పెళ్లి చేసుకుంటావో నాయనా,
లేకుంటే లేన లేదు ఓ నాయనా,
లేకుంటే లేదు ఓ నాయనా,
ఓ నాయనా,
నేను వెన్న బంటు పంజం ఓ నాయనా,
ఇక వాళ్ళల్లానే కాలే ఓ నాయనా,
వాళ్ళన్నా నెగ్గాలే ఓ నాయనా,
ఇక బిడ్డల బిడ్డారో
దయల బిడ్డారా
బిడ్డల బిడ్డారో దేగల బిడ్డారా,
ఇక దయల బిడ్డారో
సవల బిడ్డారా.
దేగల బిడ్డారో దోగల బిడ్డారా.
రేణుక ఎల్లమ్మ మాటలు విన్నట్టు లోకాల శంకరుడు ఏడుగురు ముళ్ళ వేడికొచ్చిండు. ఇక ఏమిటయ్య మునులారా మునులారా,
అయ్యా
ఏమిటయ్య మునులారా మునులారా,
ఏమిటయ్యా మునులారా మునులారా,
నా యొక్క బిడ్డ రేణుక ఎల్లమ్మ అన్న మాటలు విన్నరా మునులారా లోకాల శంకరుడనంగా. నీలముని పాలముని గంగముని గౌతముని సూర్యముని చంద్రముని అందరికన్నా చిన్నోడు జగమెరిగిన వాడు జమదగ్ని మునిరాజు. శంకరుని మాటలు విన్నారు. ఆ యొక్క నీలముని గరడ సమామున బేటికి వచ్చేనా,
బయటికి వచ్చేనా,
గరడ సమామున బేటికి వచ్చేనా,
బయటికి వచ్చేనా,
గరడ సమాని రా కన్నుల చూసేనా. వాడు ఏమని మాట్లాడురా మాట్లాడుతున్నాడు.
ఎవరి మాట్లాడుతున్నాడు?
సరిగ్గా
చాల్వై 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 చాల్వై.
ఎక్కినాడు గరడ వేదిక పెద్దవాడు అత్త ఉన్నాడు. ఒక్క వదిన ఎక్కుతున్నాడు, రెండో వదిన ఎక్కుతున్నాడు, రెండు వదిన నాలుగు వదిన ఎక్కుతున్నాడు. చర్రల శరీరా కింద పడ్డాడు,
కింద పడ్డాడు,
ఈ చర్రల శరీరా కింద పడ్డాడు.
కింద పడ్డాడు.
మళ్ళా ముని రాకల్లా చూసేనా.
మునీరా కల్లా చూసేనా,
వాడు గరడ సమావు రాపేటికత్త ఉన్నాడు.
ఉన్నాడు. చాల్వై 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 చాల్వై.
మొత్తం ఉన్నాడు. ఒక్క వదిన ఎక్కుతున్నాడు, రెండో వదిన ఎక్కుతున్నాడు, రెండు రెండు నాలుగు వదిన ఎక్కుతున్నాడు. చర్రల శరీరా కింద పడ్డాడు,
శరీరం కింద పడ్డాడు,
చర్రల శరీరా కింద పడ్డాడు.
శరీరం కింద పడ్డాడు.
పెద్దోడు ఓడిపోయా, రెండోడు, మూడోడు, నాలుగోడు, ఐదోడు, ఆరోడు ఎప్పుడు ఓడిపోయిందో
ఏ
ఆగో అందరికంటే చిన్నోడు జగమెరిగిన జమదగ్ని మునిరాజు ఏమంటున్నాడు? పెద్దలారా,
తమ్ముడా రారా.
తమ్ములారా, మన వారు ఓడిపోయినవురా తండ్రి, అద్దురా అద్దురా అంటున్నాడు. ఆరుగురు అన్నల కళ్ళ చూసిండే జమదగ్ని మునిరాజు. నా ఏమి రోరి అన్నలారా అన్నలారో, ఏమి రోరి అన్నలారా అన్నలారా, ఈ గరడ స్తంభమురా అన్నలారో, గరడ స్తంభం ఎక్కుతానికి వచ్చినవు కాబట్టి రేణుక ఎల్లమ్మని పెళ్లి చేసుకున్నామని వచ్చినవురా అన్నలారా. అద్దురా తమ్మి అద్దురా, చిన్నోని ఉన్నావు నువ్వు ఓడిపోతావు అంటున్నారు అన్నలారా. ఓడిపోతే అందరం ఓడిపోవాలి, గెలుస్తాం అందరం గెలవాలి. అన్నలారా, నేను పోయి గరడ స్తంభం ఎక్కుతున్నా ఎక్కనా నేను పోతానన్నాడు జమద దగ్గర రాదు. ఈ గరడ స్తంభం రా పేటకత్త ఉన్నాడు. గరడ స్తంభాన్ని రా కన్నుల చూసేనా. ఓరి పదల పప్పదిరా పప్పది పట్టేనా. ఓరి ఎద్దల హరాదిరా హరది పట్టేనా. ఓరి ఏమని మాట్లాడురా మాట్లాడంటున్నాడు.
ఎవరి మాట్లాడులో మాట్లాడంటున్నాడు,
ఓరి ఏమని మాట్లాడురా మాట్లాడంటున్నాడు.
ఎవరి మాట్లాడు మాట్లాడంటున్నాడు.
ఓరి ఆవులు భూదేవి నీకు దండామా, ఆవులు భూదేవి నీకు దండామా,
అదే భూదేవి నీకు దండామా,
సుక్కరాల చంద్ర దండామో,
దండామా,
చెప్పలాలా దండ,
ఏ సుఖాల కట్టలారా దండావా,
మామ శంకరుడా దండావో,
ఇక మామ శంకరుడా దండావా,
మా అత్త పార్వతి దండా.
ఇక మాత పార్వతి దండావా.
అల్లల్ల పప్పని పట్టిండు, ఐదల్ల ఆడిది పట్టిండు, జగ పెరిగిన వాడు జమ దగ్గర ముని రాదు. గరడా సమావురా బేటకత్త ఉన్నాడు.
ఏ గల్ల సమాంలో బయటకు ఉన్నాడు,
గరడా సమాని రా కన్నుల చూసేనా.
ఏ గల్ల సమాధిలో కళ్ళ చూసేనా. చాల్వై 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 చాల్వై.
పెట్టినాడు అందరికన్నా చిన్నవాడు జగమెరిగిన జమదగ్ని ముని రాదు. ఒక్క వదినావురా
ఏ ఒక్క వదినాలో ఎక్కడ పట్టేనా, ఏ ఒక్క దుడ్డు ఒక్కటైతేనా, ఏ రెండో వదినాలు ఎక్కడ ఉన్నాడు.
ఒక్క డుండు ఒక్కటైతే రెండు వదినాలు ఎక్కువ ఉన్నాడు. సరి రెండు రెండు నాలుగు ఎక్కుతున్నాడు, నాలుగు ముందు వదినాడు ఎక్కుతున్నాడు, మూడు ముందు నాలుగైతే 12 వదినాడు ఎక్కుతున్నాడు.
చాల్వై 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 చాల్వై.
సాగట మీద రాజ ఎత్త ఉన్నాడు,
జగడ విధానం చెప్పబడుతూ ఉన్నాడు, జగడ విధానం చెప్పబడుతూ ఉన్నాడు.
సాగట మీద రాజ ఎత్త ఉన్నాడు. జగ పెరిగిన వాడు జమదగ్ని ముని రాదు. సాగట్ట మీద దెబ్బప్పుడు వచ్చిండు, సాగట్ట మీద దెబ్బ పడుతున్నాడు.
నా తుది వారుగొండ నా సుఖాని పరదము నా బండ సొరికలున్నా నా బాలుడ కొయ్రెల్లి
శరణు శరణు.
నా ఇరుకురల్ల గండి నా ఇల్లు చేరాల.
దేవునికి ఆకులు దొరుకుతలేవా? ఏంది
ఆకులు చేతికి దేవుడికి కీకలు పెడతాను దేవుడు, తీసుకుంటే కీకలు పెడతాను.
ఇంతమంది వాళ్ళకి ఆపద లేదు.
వచ్చింది రాకడ.
బాబా? ఈ బాధ నాకు బాగా చాలా పడుతుంది, నాకు చెప్పాలనుకుంటున్నాను.
ఇగో
బాబా బాబా, నా దేవుడు అంబారు పోతే ఎత్తుకపోయిండు, అంబారు పోతే దాని చెప్తాను.
వారి ఎందుకు ఇట్లా దొంగ మొక్కులు మొక్కుతున్నావురా?
తల్లి నీ బాధ్యత నేనే దొంగ మొక్కులు మొక్కినా
నువ్వు మొక్కులు మొక్కుతున్నావురా?
లేదవా?
వారి నీ కొడుకు లగ్గం చేసినాక నువ్వు బంగ్లా కింద గుడి చేసుకోవాలరా.
నా కొడుకులాగా చేసినాక బంగ్లా కింద గుర్తు చేసుకోవాలన్నా
అది తెలుసుకున్నాడా మరి?
ఆయన మీరే కట్టుకుంటాడు.
నేను మీరు చేసుకుంటారా అంటాను.
అబ్బో నిన్ను మీరే ఉంచద్దు కొడుక.
ఎందుకవ్వా?
అప్పుడు అటే చూస్తావు.
భార్య నువ్వు వారి మొన్న గుడికాడ పాత చెప్పులు ఇడిచి కొత్త చెప్పులు దొరకచ్చుకున్నావాడు కదరా.
ఎవరవ్వా? నా ఎవడు కొత్త చెప్పులు ఎత్తుకోలేనావా?
నువ్వు ఎత్తుకత్తే గదురేకులు అని నబిసాబి గాని బూట్ ఎత్తుకత్తావురా.
నా ఎత్తుకోలేదావా? నా ఎవడు ఎత్తుకోలేదు, ఎవరు ఎత్తుకొచ్చిన
ఒకటి ఆడోళ్ళ చెప్పు, ఒక మొగోళ్ళ చెప్పు వచ్చింది రాలేదు నీకు.
వచ్చింది వచ్చింది
అది ఇంట్లో బీరువాలో పెట్టావా పెట్టలేదురా?
పెట్టే నీవే అవ్వా.
ఇంత మీరు పెట్టి నీకెవరికి మాట్లాడు
అగో బద్దు బద్దు చెప్తాను రా ఇది
చెప్తుంది.
బస్సు చెప్తుందా?
అబ్బా సత్యం కల్లా దేవుడే అమ్మో,
వైద్యదారి.
సత్యం కల్లా దేవుడు అంటే గిట్లుండాలి. ఎంత మంచిగా చెప్తాను.
అబ్బా అబ్బా బిడ్డ,
ఆ
ఇంతమంది పాట ఎంతమందిగా నన్ను నాన్న ఏర్రా,
ఈ అంత సంతోషమేనా?
అంత సంతోషమే కొడుక.
సంతోషమేనా?
అవును
సంతోషమేనా టైం.
ఆ లోకాల వంటి ఆ యొక్క చెలమెరిగిన వాడు చెమతగ్గిరి రాజు
సరే
కరడ స్తంభం ఎక్కిండు, అంతగంట మీద దెబ్బ వచ్చిండు. 60 మూళ్ళ దోతి కట్టిండు, 30 మూళ్ళ పాక చుట్టిండు, 60 ఉళ్ళకు చైరేక రాచిండే చెమతగ్గిరి రాజు.
ఆ కోటి వేల శివ సత్తులు అటువంటి శివ శివని ఎప్పుడు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఆమె ఎడంత్రాల బాల మీద ఉన్నది రేణుకే ఎల్లమ్మ కిలకిల నవ్వింది. అబ్బ నాకు తగ్గట్టు భర్త దొరికిండా అని నేను పెట్టిన పంటు పందెంలా నెగ్గింది యొక్క జమదగ్నిముడు రాజు. ఇకనే నా భర్తను కోరి పూలమాల పట్టుకొని ఆ యొక్క రేణుక ఎల్లమ్మ చుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి చక్కనిగా రేణుకెళ్ళు వైలాల మామిడి. చుక్కల్లోన సందమామ ఓలచ్చ గుమ్మడి చక్కనిగా రేణుకెళ్ళు వైలాల మామిడి. తల్లి తమ్ముడ పెరుగుకుంటా ఓలచ్చ గుమ్మడి సంతోష పెరుగుకుంటా వైలాల మామిడి.
గుమ్మడి
తల్లి పొడిసేటి పొద్దు ఓలచ్చ గుమ్మడి వెలిగేది తీగ ఓలే వైలాల మామిడి.
ఈ పూలమాల పట్టుకొని నా రేణుకో,
పూలమాల పట్టుకొని
ఇక పిల్లగాడి బయటికి రా రేణుకో,
బేటికి
ఇక రేణుకెళ్ళు వస్తుంది రాబో దేవుడా,
రేణుకల్లు వస్తుంది రాబో దేవుడా,
ఇక ముని రాజు మెడలోనా రేణుకా,
రాజు మెడలోన రేణుకా,
పూలమాల ఎత్తది రేణుకా,
పూలమాల ఎత్తది రేణుకా,
ఇక పూలమాల ఎత్తది రేణుకా.
పూలమాల ఎత్తది రేణుకా.
ఆ పూలమాల ఎప్పుడు వేసిందో సప్పంట జాతి వర్ణాలు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. 33 కోట్ల దేవన దేవతలు అంగలింగాలు ఆచార్యవంతులందరూ సంబరపడుతున్నారు. ఆ అమ్మవారు పార్వతీదేవి, ఆ భర్త లోకాల శంకరుడు ఇక నా బిడ్డకు లగ్గం చేస్తానా అని ఆ యొక్క ఎండికొండ లోపల పచ్చ పచ్చని తృణాలు కట్టిస్తున్నాడు, పచ్చని పండ్లు వేస్తున్నాడు. సుర 33 కోట్ల దేవన దేవతలు వస్తున్నారు. రేణుకా ఎల్లమ్మ కళ్యాణం జమదగ్ని కళ్యాణం అని ఆ దేవన దేవతలందరూ వస్తున్నారు. మరి అటువంటి మంగళ లక్ష్యమైన పోలు వస్తున్నారు. ఆ సాకలి వాళ్ళ సక్కదనాల పోలు వస్తున్నారు. మరి ఆ రోజు ఆ శంకరుడు ఆ యొక్క ఎండికొండల కళ్యాణం చేసిండు. మరి ఈ రోజు ఈ ములకలపల్లి గ్రామం లోపల మరి ములకలపల్లి గౌడ సంఘం వారు ఆ రేణుక ఎల్లమ్మ గుడి గోపురాలు కట్టించుకొని మా యొక్క రేణుక ఎల్లమ్మ కళ్యాణం చేస్తామని ఆమె వల్ల పచ్చని పందులు వేసి ఆమె పోలు పోసి కళ్యాణం చేస్తామని ఆమె పోలు వహిస్తున్నారు ఈ గౌడ సంఘం వారు. ఆమె పెళ్లి పనులు ఎప్పుడు చేస్తున్నారో అప్పుడు రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది, అబ్బబ్బబ్బా నా యొక్క బావలు పెట్టిన పండు పంచ ఓడిపోయింది కాబట్టి నా బావ ఇక్కడ ఉండరాలనుకోని ఆ బావల కళ్ళ చూసి ఏమన్నది, ఓ బావలారా, ఆడదాన్ని నువ్వు దానిని పెట్టిన పంటి పంజాలు మీరు ఓడిపోయింది కాబట్టి ఈ ఆరుగురికి నా కళ్యాణం చూసే యోగ్యత మీకు లేదు, ఇక్కడ ఉండే అర్హత మీకు లేదు. ఆ వారి పెట్టిన పంజము మొగళ్ళు మీరున్నారు, మీరు వీసం ఉన్నది, ముడి దారం ఉన్నది, మీరు మొగళ్ళు కాదా, మీరు వీరులు కాదా, నా పెళ్లి ఋషి భాగ్యం లేదా అని పెడ మీద కట్టేసి ఎల్లబడుతున్నది రేణుకా ఎల్లమ్మ.
ఆగో రేణుక ఎల్లమ్మ ఏమన్నది, ఓ బావలారా, నేను పెట్టిన పంజం మీరు గెలవలేదు కాబట్టి ఆగో మీకన్నా చిన్నోడు మీ తమ్ముడు జమదగ్ని ముని రాజు ఈ పంజం గెలిచిండు గరడటమ్మో. ఆగో మా పెళ్లిగా అంగ మీరు చూడద్దు, మా నెత్తి మీద ఐదు వచ్చంతలే వరకు ఏడుగురు ముళ్ళకు గుండెలు ఉన్నాయి, కార్యాలు తల్లు అన్నాయి. ఆగో ఎంతగాని ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, మాకు తల్లి ఎవలో తెలియదు, మాకు తండ్రి ఎవలో తెలియదే అవ్వా. మేము ఏడుగురం ఒక తల్లి పిల్లలము, మేము ఏడుగురం ఒక కన్నె తిన్నాము, ఒక కన్నె వండుకున్నాము. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, అయ్యో ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
బావలా ఉన్నామమ్మా ఓ రేణుకా,
ఏ బావలా ఉన్నావమ్మా ఓ రేణుకా,
మేము ఏడుగురు మునులాము ఓ రేణుకా,
ఏ ఏడుగురు మునులా ఓ రేణుకా,
అయ్యో అందరికన్నా చిన్నవాడు ఓ రేణుకా,
ఏ అందరికన్నా చిన్నవాడు ఓ రేణుకా,
అయ్యో మా తమ్ముడు ఉన్నాడమ్మా ఓ రేణుకా,
మా తమ్ముడున్నాడమ్మా ఓ రేణుకా.
ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, నీకు దండం పెడుతున్నాము, మా తమ్ముడు తెలిసిందా అని మమ్మల మా పెళ్లి కాంగ మీరు చూడద్దు, మా నెత్తి మీద ఐదు అత్యంతలయ్యద్దా అని మమ్మల్ని ఎల్లగొడుతున్నాము రేణుక ఎల్లమ్మ, మీకు దండం పెడుతున్నాము, నీ కాలు మొక్కుతాము రేణుక ఎల్లమ్మ.
ఉండద్దు మీరు ఇక్కడ.
మేము ఎండి కోరుకోలేదు, బంగారం కోరుకోలేదు, భవంతులు కోరుకోలేదు, నీ అన్నానికి మేము రాలేదు. ఎంత కానీ మీ ఇద్దరి నెత్తి మీద ఐదు వచ్చంతలేస్తామని మేము వచ్చినవా. నా ఎవరోని తమ్ముడా రా, నా తమ్ముడా,
నా ఏమిరోని తమ్ముడా, నా తమ్ముడా,
నా తమ్ముడా ముని రాజా, ముని రాజా,
నా తమ్ముడా ముని రాజా ముని రాజా,
అయ్యో ఆడదాని వెనుక కూడా నా తమ్ముడా,
ఏమాడదాని ఆడకూడా నా తమ్ముడా,
నువ్వు వెనకాల పోయినావా ఓ తమ్ముడా,
నువ్వు వెనకాల పోయినావా నా తమ్ముడా,
అయ్యా నువ్వన్న చెప్పరదు రాముని రాజా,
ఇయ్యా నువ్వన్న చెప్పరదు రాముని రాజా,
అయ్యా నువ్వన్న చెప్పరదు రాముని రాజా.
అయ్యా నువ్వన్న చెప్పరదు రాముని రాజా.
ఏడుగురు మునులకు కోపానికి వచ్చిండ్రు తమ్ముడా ముని రాజా, నువ్వన్న చెప్పురన్నమోలే. రేణుక ఎల్లమ్మకు అటువంటి ఎరకబోయి నిలబడ్డావు రాజవ దగ్గర ముని రాజా. నిన్నగాక ఇయ్యల్ల వచ్చిన ఆడిదాందేవ బంగారం అయిపోయినాం మేము ఏడుగురం, మేము ఆరుగురు అన్నదమ్ములం చేరైపోయినావురా. అమ్మ ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
నా ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
మేము చెప్పుతున్న ఒక్క మాట ఓ రేణుకా,
నేను చెప్పుతున్న ఒక్క మాట ఓ రేణుకా,
మా తమ్ముణ్ణి వదిలి మేము వెళ్ళిపోతున్నాం, మమ్మల్ని ఇడిచిపెట్టి.
మా తమ్ముడు పోతున్నాడు. ఎన్ని రోజులకు నా ముని శాపన తప్పబోదు, ముండ శాపన తప్పబోదు, అడవి లోపట కొండ గొర్రె శాపన తప్పబోదంటారు రేణుకా ఎల్లమ్మ. మా తమ్ముణ్ణి వదిలిపెట్టి మేము పోతున్నాం, మమ్మల్ని వదిలిపెట్టి మా తమ్ముడు పోతున్నాడు కాబట్టి మేము అడవి లోపట చెట్టు కొక్కలం గుట్ట కొక్కలం పోతున్నాం కాబట్టి మేమెట్టు ఏడ్చుకుంటూ పోతున్నాము. ఎన్ని రోజులకున్నా భర్తకు భార్య భర్తది, భార్యకు భర్త ఏడవాసి నాశనమైపోతారు. అడవి లోపల మీ బతుకులు కాకులు చెప్పిన ఇట్టాలైతుందా అని ఐతో చిల్లా మన్ను తీసి మీద పోసి వరి తమ్ముడా మనకే ఉన్నది రాముని రాజా,
ఓరి
నా రాములోరి తమ్ముడా రా నా తమ్ముడా, వాళ్ళు వారు ఊరు మునులాట ఓ దేవుడా, వాళ్ళు ఏడ్చుకుంటా పోతా ఉండ్రు ఓ దేవుడా.
ఓ దేవుడా,
ఆరుగురు ఎప్పుడు సత్తిని శాపన పెట్టిండ్రు. రేణుక ఎల్లమ్మ, మేము ఎట్లా వాసిపోతున్నామో మీరు భార్య భర్తల గట్ల వాసిపోతారా అని అవో సత్తిని శాపన పెట్టి వెళ్ళిపోతున్నారు ఓ లోకులారా. మరి మునులేమో అడవి కంటే వెళ్ళిపోయిండ్రు. మరి లోకాల శంకరుడు సక్కదనాల పోలు వహిస్తాడనుకున్నాడు. వారి అవ్వ ములకలపల్లి గౌడ సంఘం వారు.